నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఈ తనిఖీల ఫలితంగా కువైట్ దేశవ్యాప్తంగా జరిగిన తనిఖీలలో తన యొక్క గణాంకాలను ట్రాఫిక్ డిపార్ట్మెంట్ విడుదల చేసింది. అలాగే ఈ యొక్క తనిఖీలు చేపడుతూ ఉన్న సమయంలో ట్రాఫిక్ చట్టాన్ని ఉల్లంఘించిన 110 మందిని అదుపులోకి తీసుకున్నామని చెప్పి, వీరిలో 39 మంది మైనర్లు ఉన్నారని చెప్పి, అలాగే వీరిని జువైనల్ పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే 2876 నివేదికలు మరియు 1482 రోడ్డు ప్రమాదాలు జరిగాయని చెప్పి, 1276 ఘర్షణలు మరియు 215 చిన్న ప్రమాదాలు జరిగినట్లు అధికారులు తెలిపారు. 88 వాహనాలు మరియు 77 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, ఇందులో 76 వాంటెడ్ వాహనాలు మరియు 34 మంది వాంటెడ్ వ్యక్తులను అరెస్టు చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే కువైట్లో త్వరలో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి రానుంది. దీనికి సంబంధించి మంత్రివర్గం, కువైట్ కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. కాబట్టి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలో తెలియజేస్తామని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అధికారులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. కువైట్లో ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ట్రాఫిక్ చట్టాలను పాటించాలని చెప్పి కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కోరింది. కాబట్టి జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.